समाज की जय। सहस्रार्जुन महाराज की
जय। बोलो सहस्रार्जुन महाराज की जय। रेणुका माता की जय। बोलो SSK समाज आर्मूर की जय। युवजन समाज आर्मूर की जय। सहस्रार्जुन महाराज की जय। सहस्रार्जुन महाराज की जय। सहस्रार्जुन महाराज की जय।
बोलो सहस्रार्जुन महाराज की
जय। बोलो सहस्रार्जुन महाराज की जय। మేము ప్రతి సంవత్సరం సహస్రార్జున జయంతి జరుపుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా బుధవారం 29 తారీఖు నాడు సహస్రార్జున జయంతి జరుపుకుంటున్నాము. అలాగే ఈ సహస్రార్జున జయంతిలో మహిళా సంఘం, అలాగే మా క్షత్రియ బంధువులందరూ కలిసి లక్ష్మణ మందిరం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు పాదయాత్ర ఉంటుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం. జై సహస్రార్జున్ మహారాజ్ की।
సహస్రార్జున్ మహారాజ్ की జై. ఆత్మీయ క్షత్రియ బంధుమిత్రులారా, మన ఇలవేల్పైనటువంటి సహస్రార్జున్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా మనము ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం అతి వైభవంగా. గత సంవత్సరం కూడా చాలా యూత్ వాళ్ళు తమ యొక్క శాయశక్తులా ప్రయత్నించి వాళ్ళు మంచి పద్ధతిలో జరపడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా 5 నవంబర్ నాడు ఉంది కాబట్టి మరి అందరం కూడా 9 నవంబర్ నాడు ఈ బుధవారం సహస్రార్జున జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడానికి మనం నిర్ణయించడం జరిగింది. కాబట్టి అందరూ పాల్గొనాల, అక్కయ్యలు, చెల్లెలు, అందరూ, మహిళలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని మన యొక్క సంఘశక్తిని అందరి ముందు ప్రకటించాలని చెప్పేసి క్షత్రియ సమాజ్ వారు సవినయంగా మేము కోరుచున్నారు. కాబట్టి మానవ జీవితంలో దైవం అనేటువంటి చాలా ప్రశస్తమైనది. దైవత పూజ అనేటువంటి చాలా అవసరం. కాబట్టి మనం ఈ విధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి చాలా శ్రేష్టమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఈ యొక్క పండుగను జరుపుకోవడం అనేటువంటి చాలా విశిష్టమైనది. కాబట్టి దయచేసి మహిళలందరూ కూడా, చెల్లెమ్మలు, అక్కయ్యలందరూ కూడా అందరూ వచ్చేసి ఆ యొక్క పాల్గొనాలని చెప్పి మరీ మరీ కోరుచున్నాం. ధన్యవాదములు అందరికీ. బోలో సహస్రార్జున్ మహారాజ్ की జై.